హాయ్ అండి, henna రెడీ చేసుకుంటున్నానండి. హెన్నాలోకి టీ డికాషన్ రెడీ చేసుకోవాలి. ముందు ఒక గ్లాస్ నీళ్ళకి ఒక స్పూన్, హాఫ్ స్పూన్ చాలండి టీ పొడి. తర్వాత కాఫీ పొడి కూడా కలుపుకోవాలన్నమాట. ముందు టీ డికాషన్ మరిగినాక మిగతా చూపిస్తాను. henna కలుపుకోవటం అండి. henna ఒక బౌలు, ఒక స్పూన్ కాఫీ పొడి, పౌడర్కి సరిపడా టీ డికాషన్, హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ చెక్క లెమన్. ఇవన్నీ ఇనుప ముక్కుట్లో వేసేసుకుని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒక 5-6 గంటలు కంపల్సరీ సోక్ అవ్వాలి ఇది బాగా. టీ డికాషన్ సరిపోకపోతే టీ డికాషన్. ఇలా ఉండలు అది లేకోకుండా నీట్గా కలుపుకున్నాక పైన కొంచెం ఇలా నీళ్ళు జల్లేసేసి సోక్ చేయాలి, ఎందుకంటే పైన గట్టిగా అవ్వకుండా ఉంటుంది. 5-6 గంటలు నాన్నాక అప్పుడు పెట్టుకోవాలి. మంచి కలర్ వస్తుంది హెయిర్. ఇలా 5-6 గంటలు నాన్నాక henna ఇట్లా న్యాచురల్గా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది పెట్టుకుంటే మనకు గ్రే హెయిర్ కవర్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ ఉంటుంది, హెయిర్ కూడా సిల్కీగా వస్తుంది. ఇంక ఇది 5-6 గంటలు నాన్నాక ఇక ఇలా మెత్తగా పేస్ట్ లాగా వచ్చేసి పెట్టుకోవటానికి రెడీ అయింది.